Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream. నా పేరు లుంపిని. మెట్రో రెస్టారెంట్ లో భారీ మోసం, బీ అలర్ట్. ఎవరైతే అమ్మాయి మిమ్మల్ని డేటింగ్ కోసం పిలుస్తుందో ఒక మంచి పాష్ రెస్టారెంట్ కి తీసుకెళ్ళిందా, అక్కడ బిల్లు మాత్రం వాచిపోతుంది. అది జస్ట్ మీరు అనుకున్నట్టుగా జరగట్లేదు, ఆల్రెడీ దాని వెనక బ్యాక్ ప్లాన్ ఉంది. ఏం జరుగుతుంది అనేది ఒక చిన్న క్వశ్చన్ మార్క్ అయితే వచ్చి ఉంటుంది కదా, డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ motivational speaker and family counsellor Rajini Rama గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే లుంబిని.
డేటింగ్ యాప్స్ గురించి, డేటింగ్ కల్చర్ గురించి డెఫినెట్లీ మీరు మాట్లాడే ఉంటారు ఇంతకు ముందు.
అవును.
బట్ ఇది కొత్త రకమైన మోసము. ఏంటంటే వీళ్ళు ఇద్దరు కలిసి డేట్ చేద్దాం అనుకుని ఒక యాప్లో, జనరలీ డేటింగ్ యాప్స్ ఉంటాయి కదా మ్యామ్, అలా కలిసిన అమ్మాయి అబ్బాయి కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్తారు.
అవును.
ఒక మంచి పాష్ హైఫై రెస్టారెంట్కి వెళ్తారు, మంచి బిల్లు చేస్తారు, అనుకున్న దానికన్నా ఎక్కువ అవుతుంది.
మరి దానికే ఎళ్ళాలి. <laughs>
ఎగ్జాక్ట్లీ, పాకెట్కి బాగా చిల్లు పడుతుంది. ఫుల్ కావాల్సిన దానికన్నా ఎక్కువ ఎక్కువ ఆర్డర్ చేస్తూ ఉంటుంది అమ్మాయి. అంటే ఏమవుతుందా అంటే ఆ అమ్మాయికి ఆ రెస్టారెంట్కి ఆల్రెడీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది, వచ్చిన అబ్బాయితో బాగా బిల్లు చేయించాలి, వాళ్ళకి లాభము, ఇటు అమ్మాయికి అది పార్ట్ టైం జాబ్ లాగా అనమాట.
హ్మ్. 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 అదే.
సో వాళ్ళతో ఎక్కువ బిల్ చేపిస్తే వీళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, దాంట్లో వీళ్ళకి కొంత ఇస్తారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది విన్నప్పుడైతే అంటే మనం ఏదో వెళ్తూ ఉంటాం కానీ ఇంత మోసపోతుంటామా తెలియకుండా అని చెప్పేసి అనిపించే ఉంటుంది.
అవును.
సో మీరు దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు 2 కోతులున్నాయంట. ఆ 2 కోతులేం చేస్తున్నాయి? ఏదో ఒక దానికి రొట్టె ముక్కో, బ్రెడ్డో ఏదో దొరుకుతుంది. అసలు ఇద్దరు ఎలా పంచుకోవాలి దాన్ని?
<laughs> ఓకే.
<laughs> అంటే మధ్యలో ఒక పిల్లొచ్చిందంట. వచ్చి మీ ఇద్దరికీ సరిగ్గా పంచుకోవడం చేత కావట్లేదు ఉండండి అని చెప్పి ఏం ఇద్దరికి సమానంగా నేను తూకంలో వేసి అది తూకం చేసి మీకిస్తాను, సమానంగా వస్తుంది, కొట్టుకోవద్దు అని చెప్పి ఇందులో ఒక ముక్క, అందులో ఒక ముక్క ఏసి <laughs> అది ఇందులో ఎక్కువైందని చెప్పి కొంచెం తీసి తను తినేసింది. మళ్ళీ ఇప్పుడు ఇందులో ఎక్కువైందని చెప్పి కొంచెం తీసి ఇందులో తిన్నది.
తినేసి
మళ్ళీ ఇందులో అలా తేడా వచ్చిన ప్రతిసారి ఒక ముక్క తుంపేసి తను తినేస్తుంది. చివరికి మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయింది.
అది పారిపోయింది ఆ పిల్లి.
ఓకే ఓకే.
<laughs> అలా ఉందిది. అంటే ఇప్పుడు నష్టపోయింది ఎవరంటే పాపం ఈ కోతులనమాట. ఇక్కడ కూడా ఏమవుతుందంటే పబ్‌లో వాళ్ళు బానే బాగుపడతారు. ఈ ఎవరైతే అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి కూడా పార్ట్ టైమ్ జాబ్ వస్తుంది. బావుంది. మరి మధ్యలో నష్టపోయింది ఎవరయ్యా అంటే ఆ అబ్బాయి.
అబ్బాయి.
ఇది ఒక చిన్న భాషలో జేబుకి చిల్లు పడింది అనంటే చాలా నైస్‌గా ఉందిది. అంటే సరదాగా నైస్ అంతే. కానీ పాపం <laughs> వాడికి ఎంత దుఃఖం కలుగుతుందో లోపల.
అవును.
అయితే ఇప్పుడు ఎట్లా అంటే ఈ అమ్మాయిలకి కూడా ఏం తెలియటం లేదా అని అనిపిస్తుంది. ఇప్పుడు బిజినెస్ is business. వాడు ఎట్లైనా చేసుకుంటాడు బిజినెస్. మరి ఈ అమ్మాయిలు పార్ట్ టైమ్ జాబ్ కింద చేస్తున్నారు ఇలాంటివన్నీ నువ్వు చెప్తున్నావు.
అవును.
ఇప్పుడు డేటింగ్ అంటున్నారు. అది ఏమని చెప్పాలి, ముదనష్టపు విషయాలన్నీ వచ్చేసినాయి సొసైటీలోకి. ఇవన్నీ అసలు ఎప్పుడు ఎవరికి తెలియని విషయాలు. డేటింగ్ అంటే మాత్రం ఒకళ్ళంటే ఒకళ్ళకి ఎంతో కొంత ఇంతైనా ఇష్టమో అభిమానమో ఏదో ఒకటి ఏడుస్తుంది కదా. అరే అది కూడా అడ్డం రాలేదా వీళ్ళిద్దరి మధ్యలో?
కాదు, డేటింగ్ అంటేనే ఎవరో ఒకరు తగులుతారు కదా అని చెప్పేసి అలా ఆప్షన్స్ ఓపెన్ పెట్టుకుని కూర్చుంటారు.
<laughs> అదే అదే. అయితే ఇప్పుడు ఆ అబ్బాయికి తెలియాలి, ఇదేమన్నా నేను పీకల్లోతు మునిగిపోయిన లవ్వా కూడా కాదు, నేనెందుకు ప్రతిదీ వినాలి?
కాదు.
డేటింగ్ అంటే డేటింగ్, దానికి సంబంధించిన విషయాలు ఏవి ఉంటాయో వాటి ప్రకారమే వాళ్ళు బౌండ్ అయి ఉండాలి, ఉంటారు. ఇటువంటి విషయాల్లో ప్రతి దాంట్లో వీళ్ళ మాట వినాల్సిన అవసరం ఏముంది? లవర్వా నువ్వు, భార్యవా, రెండు కాదు. ఎందుకు వినాలి నీ మాట నేను అనే మైండ్ థాట్ అనేది ఈ అబ్బాయికి లేదు మైండ్లో కదా.
అదే కదా.
అంటే ఏంటంటే బ్రెయిన్ ఇక్కడ ఏమవుతుందంటే స్పర్శ కోల్పోతుంది. స్పర్శ కోల్పోయి మైండ్ బ్లాక్ అవుతుంది అనమాట దాన్ని చూడంగానే. అంటే ఆకర్షణతోటి మనసంతా ప్రఫుల్లమైపోయి మనసు నిండుగా హాయిగా స్వేచ్ఛావాయులు పీల్చుకుంటూ ఉంటాడు. పాపం జేబులో డబ్బులు ఉంటాయి. పాపం ఈవిడ డేటింగ్లో ఉన్నవిడ మంచి హోటల్ ఉంది, ఇవాళే ఓపెన్ చేశారా లేకపోతే ఎవరో చాలామంది చెప్పుకుంటున్నారు అక్కడికి వెళ్దాం, అంతే కదా.
మంచి రివ్యూస్ ఉన్నాయి, మంచి ఫుడ్ ఉంటది, వెళ్దాం. అవును.
ఇప్పుడు జనరల్గా ఒక ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తుంటాము, లేకపోతే మన లోకల్లే అనుకో, ఎక్కడికైనా వెళ్దామంటే దానికి వెళ్ళాము అప్పుడు అంత ఏం బాగోలేదు, మొన్న ఇక్కడికి వెళ్ళాము అది కూడా పర్వాలేదు కానీ అంత బాగాలేదు, ఇది రేటింగ్ బాగుంది దీనికి 5 వచ్చిందంట, 4 వచ్చిందంట అంటే అయిపోయింది ఆ ట్రయల్స్ అన్నీ, ఇప్పుడు కొత్తదానికి వెళ్ళాలి.
ఓకే.
అలాగే ఉంది ట్రెండ్. సో ఇప్పుడు ఇది ఇక్కడ కూడా అది బాగుంది ఇది బాగుంది అని అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా యూత్ అనేవాళ్ళు కొంచెం ఫుడ్కి అట్రాక్ట్ అవుతారు, మంచి ఫుడ్ తినాలి అని. ఇప్పుడు రుచి అనేది రోజు రోజుకి మారిపోతూ ఉంది. మన మైండ్లో కూడా నిన్న తిన్న రుచిని ఇవాళ యాక్సెప్ట్ చేయట్లేదు. ఏహే నిన్న తినేసాం అయిపోయింది వద్దు, ఇవాళ వేరే కొత్త రకం కావాలి అంటే ప్రతిరోజు ఒక కొత్తదనాన్ని కోరుకునే మనస్తత్వం అలవాటు పడిపోవడం ఒక కారణం. లేకపోతే అక్కడ ఫుడ్ బాగున్నప్పుడు మనకు కొంచెం రేట్ తక్కువగా ఉన్నప్పుడు డేటింగ్లో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ కొంచెం ఖర్చులు ఉంటాయి కాబట్టి మనం ఈ బడ్జెట్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలనే జ్ఞానం బుద్ధి వీళ్ళకి ఉండాలి.
అవును. సో ఈ అబ్బాయిలు జనరలీ అంటే అబ్బాయిలనే కాదు ఎవరైనా ఫస్ట్ ఇంప్రెషన్ లో అమ్మాయి ఇంప్రెస్ అవ్వాలని అనుకుంటారు. అట్ the సేమ్ టైం అంటే పెద్ద రెస్టారెంట్స్ కి పెద్ద ప్లేసెస్ కి పోయినా కూడా మన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా ఆర్ క్రెడిట్ కార్డు ఉన్నా కూడా ఎక్కువగా అంటే ప్రెస్టేజ్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును. అవును. ఆ!
అరే తక్కువ బిల్ చేస్తే ఇట్లా అని చెప్పేసి కూడా చాలా మంది.
అవును. ఫస్ట్ అంటే ఇది ఫస్ట్ కాదు కదా! మునిగే ఉంటారు అప్పటికి. స్టార్టింగ్‌లో అయితే నువ్వు చెప్పింది ఓకే. నడుస్తున్నాయి కదా! డేస్ నడుస్తున్నాయి డేటింగ్‌లో కొన్ని రోజులు.
అవును. అదే ఇన్ని అవుతున్నా కూడా వీళ్ళకి ఇంకా బుర్ర ఎలగదా అనేది.
వెలగదు. నువ్వన్నట్టు క్రెడిట్ కార్డ్స్ బాగా నాశనం చేసినాయి.
అవును.
ఇష్టం వచ్చినట్టు ఒంటి మీద స్పృహ లేకుండా క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేయటం వల్ల వీళ్ళకొచ్చే శాలరీలు సరిపోవు. అవి తర్వాత ఆ లోన్ తీర్చడానికి వీళ్ళకి.
అవును.
సో, అక్కడ కూడా మొన్న ఆ మధ్య ఎక్కడో ఒక కేసు విన్నాం. క్రెడిట్ కార్డ్స్ అది తీర్చలేక ఆత్మహత్య చేసుకున్నాడు ఒక అబ్బాయి అని చెప్పి. గుర్తుందో లేదో. అంటే ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివన్నీ అంటే ఒక ఒక ప్లానింగ్ లేకపోవటం, ఒక ఆలోచన లేకపోవటం, ఒక తెలివితేటలు లేకపోవటం, ఇది అవసరమా అని ఆలోచించలేకపోవటం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. అయితే ఈ అమ్మాయి తనేంటి? తనేమో లవరు కాదు, పెళ్లి చేసుకోను లేదు, చేసుకోవాలనే ఇరాదా కూడా లేదిక్కడ. లేనప్పుడు అరే భయ్ నాకు పార్ట్ టైమ్ జాబ్ నాకు కావాలి. ఏయ్! వీడితో 4 రోజులు గడుపుతాను నేను పోతాను పక్కకి. వీడితో నాకు ఎటువంటి బాండ్ ఉంటుంది? ఎటువంటి ఎటువంటి బాండ్‌ని నేను కోరుకుంటున్నాను? ఏం లేదు కదా! అరే జస్ట్ ఫర్ అన్నట్టుగా తీసుకొని వెళ్తుంది. ఎందుకు? అక్కడ ఈ అమ్మాయికి సాలరీ దొరుకుతుంది కాబట్టి. సో, ఆ రకంగా తీసుకెళ్ళడము, వీళ్ళు ఎక్కువ ఎక్కువ బిల్లు చేయించడం అది బావుంది. చూసారంటే మీరు కొన్ని హోటల్స్‌లో నేను బాగా అబ్జర్వ్ నాకు అన్నీ చూస్తుంటాను. టేబుల్ నిండుగా ప్లేట్లుంటాయి. ఎన్ని రకాలో సంబంధం ఉండదు. ఒక మనకి ఫుడ్డు కాంబినేషన్స్ చెప్తారు. ఈ రోజుకి కూడా విన్నారో లేదో. ఈ కాంబినేషన్‌తో ఈ ఫుడ్ తినకూడదు.
తినొద్దు అని.
ఈ కాంబినేషన్‌తో ఈ ఫుడ్ తినకూడదు. కొంతమంది ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఏదో వామిటింగ్స్ అయినాయి ఇదంతా అంటారు. కాదు. ఫుడ్ పాయిజన్ కాదు. అంటే కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజన్స్ అయితే అవ్వచ్చు గానీ, ఇలాంటి సందర్భాల్లో ఇన్ని రకాలుగా చెత్త చెత్తగా, పిచ్చి పిచ్చిగా తింటే ఆ లోపల కెమికల్ రియాక్షన్ అయిపోతుంది. దానివల్ల కూడా అలా అవుతుంది. అంటే ఒకదానికొకటి సంబంధం లేకుండా నువ్వు అన్ని ఐటెమ్స్ ఆర్డర్ ఇచ్చేస్తే కొంచెం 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 అన్నీ వదిలేసి లేచి వెళ్ళిపోతారు. అట్‌లీస్ట్ దాన్ని ఏదైనా ఎక్కువ క్వాంటిటీ మిగిలిందంటే దాన్ని ప్యాక్ చేయించుకుని ఇంటికి కూడా పోరు. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాడికి బిల్లు పెరిగిపోతుంది. ఈ అమ్మాయికి లాభం, హోటలోడికి లాభం. వీడికి జేబులు చిల్లులు. అందుకే అబ్బాయిలు తెలుసుకోండి ఏంటంటే, మీరు ఎందులో ఉన్నా సరే, ఊరికే ఏది రాదని లలిత జ్యువెలరీ అని చెప్తారు కిరణ్ గారు. ఇది మా సువర్ణాక్షరాలతో రాసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ ఊరికే ఏది రాదని నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బది. నువ్వు క్రెడిట్ కార్డ్ యూజ్ చేసినా కూడా అది ఇంకా పెద్ద అప్పు. కాబట్టి నీ సంపాదనలో నువ్వు ఎలా బతకాలో నువ్వు ఆలోచించుకోవట్లేదు. అది భార్య అయినా సరే, డేటింగ్ అయినా, లవర్ అయినా, ఎవరైనా సరే డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి అనే ఒక ఆలోచన. అవతల వాళ్ళు మనకేం సలహా ఇస్తున్నారు, అది మనకు అవసరమా కాదా, ఇచ్చేవాళ్ళు ఎవరు, వాళ్ళ సలహా మన వినాలా, అవసరం ఉందా లేదా, ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన అవసరం అబ్బాయిలకు ఉంది.
అవును. అందరినీ జనరలైజ్ చేసినట్టుగా కాదు కానీ అది కొన్ని జరుగుతూ ఉంటాయి.
యాహ్!
ఆ మోసంలో మనం ఆల్రెడీ ట్రాప్ అయిపోయి ఉంటాం దాంట్లో.
హ్మ్.
సో అది కొంచెం కనిపెట్టుకోవాలి. అండ్ అబ్జర్వేషన్ జనరలీ ఉండాలి.
అవును.
ఎందుకంటే వీళ్ళు బాగా ప్రెస్టేజ్కి పోయి పెద్ద రెస్టారెంట్లోకి పోయినప్పుడు ఎక్కువ ఖర్చు చేయాలనో లేదంటే అమ్మాయిని ఇంప్రెస్ చేయాలనో ఇవన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి.
అవును.
సో డెఫినెట్లీ మీరు చెప్పిన మాటలు హెల్ప్ఫుల్గా ఉంటాయి. అండ్ ఇవి పాటిస్తేనే వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
ఖచ్చితంగా. ఇది బాగా వైరల్ చేయండి వీడియోని.
ఒకవైపు ఇలాంటివి జరుగుతూ ఉంటే షాకింగ్, ఒకవైపు బాధ, రెండు ఒకటేసారి వస్తూ ఉంటాయి ఇలాంటివి విన్నప్పుడు.
హ్మ్.
సో మీకేమనిపిస్తుంది మ్యామ్?
ఇప్పుడు కొంతమందికి మెంటల్‌గా వీక్‌గా ఉంటుంటారు ఎప్పుడు. ప్రతి చిన్నదానికి బాధపడటము, ప్రతి చిన్నదానికి ఏమో అని అనుమానం పడటము, ఇలాంటివి ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఈవిడ కూడా ఆ కోవలోకే వస్తుంది. ఇప్పుడు అనుమానంతో ఆవిడ ఆ అనుమానం ఆవిడ పెనుభూతంలాగా అయిపోయింది.
అవును.
అసలు రేబీస్ అనేది ఆమెకి సోకకుండానే ఆమె ఫీలింగ్ ఎక్కువైపోయి ఈ రకంగా చేసిందని చెప్తున్నారు.
అవును.
ప్లస్ ఆ బాబుని కూడా చంపేసింది. ఏదో విషం ఇచ్చిందని చెప్తున్నారు కదా!
అవును.
ఆమె కూడా అదే తీసుకున్నట్టుంది. అంటే ఇప్పుడు ఇన్ని నెలలు, ఇన్ని రోజులు ఎన్నో గడుస్తున్నప్పుడు ఇంట్లో భర్త అనేవాడు ఏం చేయాలమ్మా? అంటే ఇక్కడ ఇంకొకటి చెప్తా నేను. ఇంట్లో సభ్యులు కొంతమంది ఉంటారు. ఇక్కడ భర్త ఒకడే ఉన్నాడు అనుకుందాము. వీళ్ళు ఏంటంటే ఏం లేదులే పిచ్చిమోహన్ దాన్ని ఎలా ఆలోచిస్తావు వదిలే అని టేక్ it ఈజీగా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. డేస్ గడిచే కొద్దీ ఆ ప్రవర్తన, బిహేవియర్ మార్పు వస్తున్నప్పుడు ఇమీడియట్గా సైక్రియాటిస్ట్కి చూపించడమో, ఆ స్థలాన్ని మార్పు చేయడమో, ఇతను కొంచెమైనా కౌన్సిలింగ్ ఇప్పించడమో, మైండ్ డైవర్ట్ చేసి ఆమెను అటు ఇటు తిప్పడమో, ఇలాంటివి లేదు అని అంటే ఆమెకు ఆ విషయంలో సరైన నాలెడ్జ్ లేదని అన్నప్పుడు ఆమెకు ఎడ్యుకేట్ చేయాలి కూర్చోబెట్టి. మేబీ అతనికి కూడా ఇవన్నీ లేవేమో, ఈ తెలివితేటలు అతనికి కూడా లేవేమో. సో అలాగా శుద్ధపప్పుల్లా కూర్చున్నారు. కూర్చోవడం వల్ల ఏమైందంటే అది ఎక్కువైపోయింది.
ఆమెకు లోపల లోపల భయం బిల్డ్ అయింది.
అనుమానం పెనుభూతం అని ఊరికనే అనలేదు కదా, భూతం అయిపోతుంది అది. ఇక అది ఇంకా పగలు రాత్రి ఇంకా. అయితే ఇక్కడ ఆవిడ అంత అనుమాన పడుతున్నప్పుడు నేను చచ్చిపోతానేమో చచ్చిపోతానేమో అని భయం వేసినప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి అని ఆవిడ కూడా అడగలేకపోయిందా? ఇంకోటి, ఆ డ్రై ఫ్రూట్స్ ఏవో ఎండబెట్టారని చెప్తున్నారు. ఎండబెట్టినప్పుడు కుక్క నడిచిందో మూతి పెట్టిందో కూడా తెలియదట. తెలియకుండానే నువ్వు ఇంట్లోకి తెచ్చి పెట్టుకున్నావు ఆ డ్రై ఫ్రూట్స్ని. ప్లస్ మరి తిన్నారేమో, తినలేదేమో కూడా, అసలు తిన్నారని తినలేదని చెప్తున్నారు.
అవును. అది
ఆవిడకి అనుమానం వచ్చినప్పుడు తిని ఉండదు ఖచ్చితంగా. అలాంటప్పుడు ఆ గింజల్ని బయట పడేస్తే అయిపోతుందిగా ఆవిడకి డౌట్.
అవును.
పడేయలేదు
ఫీవర్ వస్తే దీని వల్లనే వచ్చిందేమో అనుకుని ఇంకెక్కువ.
అని అనుకుంది. అంటే వీళ్ళ మనసులు ఎంత నేరోగా ఆలోచనలు ఉంటాయంటే వీళ్ళకి ఆ డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో పారేయలేరు. అమ్మో ఇంత ఖరీదు పెట్టి కొన్నాం కదా, అవి పారేయలేం. అమ్మో తింటే ఏదన్నా వస్తుందేమో. నీకు ఇంట్లో ఉంచుకున్నా కూడా తినడానికి పనికి రావట్లేదు కదా. పనికిరాని వస్తువుని ఎప్పుడైనా ఎవరైనా ఇంట్లో ఉంచుకుంటారా? పడేసేయాలి బయట. అవి ఇంట్లో ఉంచుకుని నీ అనుమానాన్ని ఇలా భూతంలాగా పెంచుకుని చివరికి రెండు చావులకు కారణమైంది. ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు గట్టిగా పట్టించుకోవాలి. గట్టిగా పట్టించుకుని అసలు నీకేమనిపిస్తుంది, నువ్వు ఎందుకు అలా భయపడుతున్నావు, భయపడకు అని ధైర్యం చెప్పాలి. తర్వాత ఫస్ట్ అసలు ఆమె సైకియాట్రిస్ట్కి చూపించాలి. ఫస్ట్ స్టెప్ అదే. దాని తర్వాత వాళ్ళు వీళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తారు, అవసరమైతే మెడిసిన్స్ ఇస్తారు. ఇంకో ఫస్ట్ ఏంటంటే అసలు అక్కడి నుంచి వాళ్ళు స్థలం కూడా కొన్నాళ్ళు మార్పు చేయాలి. కొంతకాలం ఆమెను ఎటన్నా పంపడమో, లేకపోతే రెంటెడ్ హౌస్ అయితే కొంచెం వెకేట్ చేసి వెళ్ళడమో ఏదో ఒకటి చేయాలి. ఇవి ఏవి చేయకుండా ఉన్న వాళ్ళు ఉన్న దగ్గరే ఉండిపోయారు కాబట్టి ఆమెకు ఆ రుగ్మత అనేది ఎక్కువైపోయింది. వాళ్ళు ఏంటంటే ఎక్కువ చదువుకున్న అమ్మాయి కాదేమో, కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఇలా ఆలోచిస్తారు తెలుసా. సో ఇది చదువుకి కూడా సంబంధం లేదు. అంటే చదువుకుంటే ఏంటంటే కాస్త మినిమం నాలెడ్జ్ అన్నా ఉంటుంది. ఈ అమ్మాయికి ఆ నాలెడ్జ్ కూడా ఉన్నట్టు అనిపించట్లేదు నాకు.
అవును. ఈ రోజుల్లో ప్రతిదానికి ఏదో ఒక ట్రీట్మెంట్ అయితే వస్తుంది. వెంటనే అయితే ఏం అవ్వదు.
వస్తుంది కదా,
అంటే అందరు ఈమెను బ్లేమ్ చేస్తారని అనుకుందో మరి ఏంటో కానీ, ఎందుకంటే పిల్లలకి కూడా పెట్టింది అంటే తను ఇంకా బ్లేమ్ అయిపోతుంది.
పెట్టింది. కొంత అమాయకత్వం కూడా ఉంటుంది వీళ్ళకి.
అవునవును.
ఇప్పుడు ఎక్కడి వరకు ఎందుకు, యూట్యూబ్ ఓపెన్ చేసినా వాళ్ళకి తెలుస్తుంది. ఏంటి ర్యాబీస్ వస్తే ఎలా ఉంటుంది? కుక్క ముట్టిని తింటే ర్యాబీస్ వస్తుందా?
అదే కదా.
చిన్న చిన్న డౌట్లు అడిగితే యూట్యూబ్‌లో కూడా సమాధానాలొస్తాయి. నువ్వు చాట్‌జీపీటీ వరకు నువ్వు వెళ్ళలేవనుకో ఒకవేళ, యూట్యూబ్‌లోనన్నా నీకు సమాధానం దొరుకుతుంది. నువ్వు అసలు ట్రై కూడా చేయరు. ఆడవాళ్ళు ప్రతీది చూస్తున్నారు గదా! టీవీలు చూస్తున్నారు, యూట్యూబులు చూస్తున్నారు, ఇన్‌స్టాలు చూస్తున్నారు, అన్నీ చూస్తున్నప్పుడు దొరుకుతుంది గదా!
ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కడైనా దొరుకుతుంది, దానికి ప్రాబ్లమే లేదు అసలు.
అట్‌లీస్ట్ నీకు కొంచెం ఎవరినైనా అడిగినా చెప్తారు. ఏ పిచ్చి మొహం దానా అలా ఏం జరగదు. దానికి అది ఉంటేనే మనకొస్తుంది. ఇలాంటి సలహాలు ఇస్తారు. అసలు కుక్క ముట్టితే మనం తినం. అది ఎక్కడెక్కడో తిరిగొస్తుంది. సో, నీకు ఆ కుక్క తొక్కిందా? కుక్క ముట్టుకుందా? అని డౌట్ వచ్చినా అది పారేయాలసలు. నీకు పిసినారి మనస్తత్వం ఉండుంటుంది. అవి తెచ్చి లోపల పెట్టుకుంది. లోపల పెట్టుకుని తిందా? పెట్టిందా? ఏమీ చేయలే. సో, ఇలాంటప్పుడు ఖచ్చితంగా ఆవిడకి సైకలాజికల్‌గా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆవిడకి మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఇలాంటియన్నీ చెయ్యాలి. ఒక కౌన్సెలింగ్ ఇప్పించాలి. ఏమీ చేయకుండా వదిలేసాడు అనంటే ఈ భర్త ఉద్దేశం ఏమై ఉంటుంది? ఆ! ఆడవాళ్ళు ఇలాగే అంటారులే, వీళ్ళకేం తెలీదు, వీళ్ళు పిచ్చోళ్ళు. ఇంకో కేటగిరీ మగవాళ్ళుంటారు. అసలు వాళ్ళకే ఏమీ తెలీదు. ఇంక వాళ్ళ పెళ్ళాలకేం చెప్తారు? ఇలాంటి మనుషులు ఉంటే ఇలాంటి నష్టాలు తప్పవు లుంబిని.
అదే చెప్తున్నా కూడా వీళ్ళు నువ్వే ఎక్కువ ఆలోచించేస్తున్నావు, ఓవర్ థింక్ చేస్తున్నావు, అదేం కాదని చెప్పి కొట్టి పారేస్తూ ఉంటారు. నిజంగానే మీరు మెన్షన్ చేసినట్టుగా హస్బెండ్స్ కూడా.
కాదు. ఇక్కడ ఇంకోటి కూడా జరిగుంటుంది. అంత ఖరీదు గల డ్రై ఫ్రూట్స్ నువ్వు ఎండలో పెట్టి పాడు చేసావని తిట్టి కొట్టేవాళ్ళు మగవాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు కొంచెం లేని వాళ్ళు, కొంచెం ఏదో middle class, lower middle class వాళ్ళంటే వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ కొనుక్కోవడం అంటే చాలా ఖర్చుతో కూడింది. అటువంటి వస్తువుని నువ్వు నెగ్లెక్ట్ చేసి వదిలేసావు. అందుకని కుక్క తిరిగింది. ఆ వేలో ఏమన్నా అతను బిహేవ్ చేశాడా?
అవును. కానీ ఈ కేసు గురించి అని కాకపోయినా జనరల్లీ కూడా ఇంట్లో తల్లులు ఏదైనా కొన్ని ప్రోడక్ట్స్ కూడా ఎక్స్పైరీ డేట్ చూడకుండా వాడుతూ ఉంటారు.
అవును. అమ్మో!
కొన్ని ఎక్స్పైరీ అయినా కూడా బానే ఉంది కదా అని చెప్పి వాడుతూ ఉంటారు.
చూడం.
వాటి వల్ల కూడా హెల్త్ చాలా దెబ్బతింటుంది కదా.
వాడతారు. ఖచ్చితంగా ఏదైనా ఎక్స్‌పైరీ ఫుడ్‌లో చూడండి మీరు, పురుగులొస్తాయి. ఆ వస్తువు గడ్డలు కట్టేస్తుంది. చివరికి ఆవాలు, మెంతులు, జీలకర్ర లాంటివి కూడా ఈ వర్షాకాలానికి ముద్ద కట్టేస్తుంటాయి. కట్టినప్పుడు ఇలా దులిపేసి వాడకూడదు. అందులోపల పురుగు ఉంటుంది.
అవును, లోపల ఉంటాయి కొన్ని కనిపిస్తాయి మన కంటికి కనిపించని ఎన్ని ఉంటాయి ఇంకా.
<chuckles> వాటి ఎగ్స్ ఉంటాయి అందులో.
అవును.
పొరపాటున కావాలంటే మీరవి అలా ఉండలు కట్టకుండా ఉండాలంటే వాటిల్ని ఫ్రిడ్జ్‌లోనన్నా పెట్టుకోండి. పొడి పొడిగా ఉంటాయి. అంతేగాని పప్పుల డబ్బాలో పెట్టి ఎక్కువ ఎక్కువ ఫుల్‌గా నింపేసుకొని ఈ వాతావరణానికి పైన బూజులాగా వచ్చి ముద్ద కట్టేస్తే పురుగులొచ్చేస్తాయి. అవి కూడా కొంచెం ఖరీదు గల వస్తువులే, పారేయలేం. అందుకని ఇలా ఇలా దులిపేసేసి మళ్ళీ పోపులో వేస్తుంటారు.
అవును.
అందులో ఎగ్స్ ఉంటాయి వాటికి. అవి వాడకూడదు. సో, ఎక్స్‌పైరీ అయిన వస్తువులు ఏదైనా సరే, బయట ఎండబెట్టిన వస్తువులైతే కాపలా కూర్చోవాలి గానీ, కుక్క ముట్టిందో, కాకి ముట్టిందో అని డౌట్‌తో చచ్చిపోయే బదులు కాపలాన్నా కూర్చోండి, లేకపోతే పెట్టకండి. పొయ్యి మీద ఒకసారి వేయించేస్తే సరిపోతుంది.
ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించుకోరు. రవ్వలు కానీ, పప్పులు కానీ, గింజలు కానీ ఏవైనా సరే చక్కగా దోరగా వేయించేసి ఆరబెట్టేసి చల్లారిన తర్వాత కంటైనర్స్లో పెట్టుకొని 2 నెలల వరకు మీకు ఏ పురుగు రాదు. ఈ ఒళ్ళు బద్ధకం ఇలాంటివి చేయరు మళ్ళీ.
కానీ నిజంగా ఇలాంటివి కూడా మనం డిస్కస్ చేయాల్సి వస్తుంది అంటే ఇలాంటివి జరుగుతున్నాయి బయట.
కర్మ. <laughs> అదే అంటే ఈ మాత్రం తెలివితేటలు కూడా లేవా, ఈ మాత్రం కూడా టైం లేదా, లేకపోతే ఒళ్ళు బద్ధకమా, ఏంటి కారణం ఏంటి? తెలివితేటలు జీరో. ఇదిగో ఇలాంటి ఆలోచనలు చేయటంలో మాత్రం ఫస్ట్ ఉంటారు. సో ఇది చూసి అందరూ మేల్కోండి.
Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.